Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది మొత్తం కూడా టెన్ ఏకర్స్ కలిగినటువంటి ఇది apple ber cultivation. అయితే ఇది కొంచెం పెద్దగా ఉన్నటువంటి ట్రీస్, మీరు గమనించినట్లయితే ఇది చాలా ఫ్రెష్ ట్రీస్ అండి. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి వ్యక్తి మనకి ఈ యొక్క ల్యాండ్ని ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఈ చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా ఎర్రవారిపాలెం మరియు ఎల్లమండు విలేజ్కి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేటు వచ్చేసరికి తొంభై ఒక్క వేలుగా ఉండి ఉన్నది. కాబట్టి ఇది వరకే ఒక టూ డేస్ బ్యాక్ కొంతమంది సబ్స్క్రైబర్స్ మన ఛానల్ ద్వారా ఈ యొక్క ల్యాండ్స్ అనేవి అడిగి ఉన్నారు. వారికి నేను తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ల్యాండ్ అయితే మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది మొత్తం కూడా టెన్ ఏకర్స్ కలిగినటువంటి apple ber cultivation, అంటే ఇది రేగు ట్రీసు. అయితే మీరు ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు తెలియపరచండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో లేదంటే మన ఛానల్ యొక్క వైజాగ్ రియల్ ఎస్టేట్ యొక్క మెయిల్ ఐడికి మీరు సంప్రదించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ రేట్ వచ్చేసరికి తొంభై ఒక్క వేలుగా ఉంది అన్నది ఒక్కొక్క ఎకరం ధర. అయితే మీకు అనిపించవచ్చు ఇది చాలా చీప్ కాస్ట్ అని. అయితే ఇక్కడ సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్ యొక్క తెలిపినటువంటి వివరాల ప్రకారం ఇది బిలో వన్ ల్యాక్ లోపే ఉండి ఉన్నది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ కలిగినటువంటి రైతులు ఎవరైనా సరే మీరైతే తీసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే ఈ యొక్క ల్యాండ్ని లీజ్కైనా మీరు వారి ద్వారా కాంటాక్ట్ అయ్యి నేను మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు వారిని సంప్రదించి అదేవిధంగా ఈ యొక్క డీటెయిల్స్ అనేవి పొందవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ ఈ యొక్క వారి ద్వారా డిస్కస్ చేసిన తర్వాత మీకు లీజా లేదా కొనడానికి సిద్ధపడి ఉన్నట్లయితే మీరు ముందుగా డిసైడ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రెవెన్యూ రికార్డ్స్ మరియు అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉండి ఉన్నవి. ఈ యొక్క టెన్ ఏకర్స్ కూడా ఇద్దరికి చెందినటువంటి ఈ యొక్క ల్యాండ్స్. ఈ యొక్క ల్యాండ్ అమ్మాలనుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ఈ యొక్క ట్రీస్ అనేవి చాలా మంచిగానే ఈ యొక్క ల్యాండ్ దిగుబడి ఇస్తున్నప్పటికీ ఇక్కడ ల్యాండ్ రేట్ అనేది ఆ యొక్క తక్కువగా ఉండటం వల్ల, అదేవిధంగా భవిష్యత్తులో పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా లేనందువల్ల, ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ కొంచెం తక్కువగా ఉంటుంది ఈ యొక్క ల్యాండ్లో మనం చూసినట్లయితే. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ కూడా సరిగా లేదు. అందుకే ఈ యొక్క ల్యాండ్కి ఇంత కాస్ట్ అనేది తక్కువగా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ కలిగినటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు దయచేసి మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ అయితే తీసుకోండి బ్రదర్. అయితే మీకు తెలిపిన విధంగా ఈ యొక్క ల్యాండ్కి అన్నీ కూడా క్లియర్ కట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది చేయడం జరుగుతుందని నేను మీకు ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తున్నాను. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఎందుకంటే బెల్ ఐకాన్ నేను ఎందుకు నొక్కమంటున్నానంటే మీకు తదుపరి వీడియోలు మన ఛానల్ ద్వారా లేదంటే ఎనీ అప్డేట్స్ మీకు వెంటనే అందడానికి మరియు ఈ యొక్క అప్డేట్స్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ యొక్క వీడియో అనేది మీరు షేర్ చేయటం వల్ల మీరు తీసుకొని వల్ల మీ ఫ్రెండ్స్ లేదా మీ నైబర్స్ ఎవరైనా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching my dear friends.